Bigg Boss house లో కొనసాగుతున్న తనుజ మనసు మరొకసారి గొప్పతనమని రుజువయింది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఈ రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి నాగార్జున వచ్చేశారు. ఇక ఇందులో భాగంగానే సండే ఎపిసోడ్ కూడా సాటర్డేనే కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇదే తరుణంలో ఈ వారం మొత్తం బిగ్ బాస్ హౌస్ లో నామినేషన్స్ లోకి వచ్చింది ఎనిమిది మంది. అయితే వీళ్ళలోని లీస్ట్ ఓటింగ్ లో ఉన్నది దువ్వాడ మాధురి, అలాగే గౌరవ్, రాము రాథోడ్. అయితే ఇందులో భాగంగా రాము రాథోడ్ని సండే ఎపిసోడ్ లో సేవ్ చేసేశారు. సో ఫైనల్ గా దువ్వాడ మాధురి, గౌరవ్ వీళ్ళిద్దరి మధ్యన ఎలిమినేషన్ రౌండ్ అనేది జరిగింది. ఇక ఇందులో భాగంగానే ఇక ఎలిమినేషన్ స్టార్ట్ అయినప్పుడు తనుజాని లేపి, తనుజ మరి దువ్వాడ మాధురికి నువ్వు నీ దగ్గరున్న ఇమ్యూనిటీని సేవ్ చేసి తనని సేవ్ చేస్తావా అని అడిగితే వెంటనే తనుజ ఓకే సార్, నా దగ్గర ఏదైతే సేవ్ పవర్ ఉందో ఆ పవర్ ఇచ్చి నేను మాధురిని సేవ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకు అంటే లాస్ట్ టైం నేనే తనని డైరెక్ట్ గా నామినేషన్ చేశాను కాబట్టి ఆమెను నేను సేవ్ చెయ్యాలనుకుంటున్నాను సార్ అంటే తనుజ చెప్పుకొచ్చింది. దీంతో నాగార్జున ఓహో అక్కడ తప్పు చేసి ఇక్కడ ఒప్పు చేయాలనుకుంటున్నావా తనుజ అంటే అదేమీ లేదు సార్, ఏదేమైనా సరే ఆవిడ ఉంటే బాగుంటుంది సార్ అంటూ అంటే సరే అయితే మరి మాధురి నేను సేవ్ చేస్తావో మరి జనాలు ఆమెని ఎలిమినేషన్ రౌండ్ లో పెట్టారో లేదో చూద్దామంటూ కౌంట్ డౌన్ స్టార్ట్ చేసిన తర్వాత ఆల్రెడీ మాధురి సేవ్ అయిపోయింది. కానీ పవర్ హస్త్రా యూజ్ చేసేసింది కాబట్టి తనుజ ఇక తనుజ దగ్గర ఏదైతే సేవ్ ఇమ్యూనిటీ ఉందో అది ఇంకా లేనట్టే. సో ఫైనల్ గా గౌరవ్ని ఎలిమినేషన్ చేసి బయటికి పంపించారని తెలిసిందే. నిజానికి గౌరవ్ని ఎలిమినేషన్ చేయడం మంచిదే, ఎందుకంటే తనకి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, అలాగే అంతగా ఆకట్టుకుంటున్నంత కంటెంట్ కూడా ఇవ్వలేకపోతున్నాడు. మరి మొత్తానికి తనుజ దగ్గరున్న ఏదైతే సేవ్ ఇమ్యూనిటీ ఉందో అది దువ్వాడ మాధురికి ఉపయోగించడం మంచిదంటారా, లేదంటే కరెక్ట్గా ఉపయోగించకుండా ఉండుంటే బాగుంటుందా అనేది కామెంట్ చేయండి. అండ్ అలాగే గౌరవ్ ఎలిమినేట్ అయిన దానిపై కూడా ఫెయిర్ ఎలిమినేషనా లేకపోతే అన్ఫెయిర్ ఎలిమినేషన్ అనేది కూడా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.